గ్రామాలలో స్వపరిపాలన ద్వారానే గ్రామాల వ్యవస్థ, గ్రామాలు బలపడతాయని నమ్మిన మన రాజ్యాంగం డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ ద్వారా ప్రతిపత్తి కల్పించిన గత ప్రభుత్వాలు నిర్లక్ష్యం వల్ల వాటికి సరైన నిధులు కేటాయించలేక పంచాయతీ వ్యవస్థలని నిర్వీర్యం చేశాయి. అయితే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు పంచాయతీ రాజ్ సమీక్షలు నిర్వహించి ఒక వాటికి స్వయం ప్రతిపత్తి కల్పిస్తే, గ్రామాలలో గ్రామ సభలు నిర్వహిస్తే వాటి వలన వచ్చే ఫలితాలు మున్ముందు మంచి కార్యక్రమాలు ఉంటాయి అని చెప్పి ఒక బృహత్తమైన కార్యానికి రేపు ఆగస్టు ఇరవై మూడో తేదీన తలపెట్టబోతున్నారు. పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ సభలు ఒకేసారి రాష్ట్రంలో జరగాలని, తద్వారా గ్రామ సభ యొక్క ప్రాముఖ్యత, స్థానిక సంస్థల యొక్క విధానాలు ప్రజలకు అర్థమవ్వాలని చెప్పి ఈ నిర్ణయం తీసుకున్నారు. అయితే ఈ గ్రామ సభలు ఎవరు నిర్వహించాలి, ఎలా నిర్వహించాలి, దీనిలో ఎవరు పాల్గొంటారు? గ్రామ సభలు సర్పంచ్ అధ్యక్షతన పంచాయతీరాజ్ కార్యదర్శి నిర్వహిస్తారు. దీనిలో అందరు సభ్యులు పాల్గొనవచ్చు. వార్డు సభ్యులతో పాటు గ్రామంలో వయోజన వృద్ధులు, వయోజనులు, వృద్ధులు, విద్యావంతులు ఎవరైనా సరే, ఓటరు నమోదు చేసుకున్న గ్రామస్తులు ఎవరైనా సరే ఆ గ్రామ సభలో పాల్గొని వాళ్ళు ఈ గ్రామ సభ యొక్క లో తీసుకున్న నిర్ణయాలపై వాళ్ళ అభిప్రాయాలు చెప్పి అలా గ్రామ అభివృద్ధికి కూడా వాళ్ళు ఉపయోగపడవచ్చు. తద్వారా ప్రజలందరికీ ఒక అవగాహన వస్తుంది పార్టీలకు అతీతంగా. ఎందుకంటే స్థానిక సంస్థల నిర్వహణ పార్టీలకి సంబంధం లేదు. ఇవి కేంద్ర ప్రభుత్వం నిధుల ద్వారా, రాష్ట్ర ఆర్థిక సంఘం నిధుల ద్వారా వచ్చే గ్రాంట్లతోనే ఎక్కువ భాగం పంచాయతీలు లేకపోతే మండల ఆఫీసులు, జిల్లా పరిషత్ సంస్థలు నిర్వహిస్తున్నారు. సో మనము ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఇందులో భాగస్వాములై పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్లుగా ఉపాధి హామీ పథకాన్ని మిగతా కార్యక్రమ అనుబంధ రంగాలైన వ్యవసాయ రంగానికి కనెక్ట్ చేయటం వల్ల వ్యవసాయ రంగాల కూలీలకి కూడా ఇది ఉపాధి హామీకి పెట్టే ఖర్చును రైతులకు ఉపయోగపడే విధంగా తయారు చేయమని, అలాగే మిగతా కార్యక్రమాలు వాటర్ షెడ్ కార్యక్రమాలకు కానీ పారిశుద్ధ్య కార్యక్రమాలకు కానీ రాబోయే రోజుల్లో ఉపాధి హామీ పథకాన్ని ఉపయోగించుకోవడం ద్వారా మనకి చాలా గణనీయమైన మార్పులు గ్రామాల్లో కనబడతాయని, అభివృద్ధి కనబడుతుందని ఈ నిర్ణయం తీసుకున్నారు. ఉపాధి హామీ పథకం యొక్క విలువ, దానికి ఆ ఉపాధి హామీ కల్పన ఎన్ఆర్జీజీసీ ద్వారా, నేషనల్ రూరల్ డెవలప్మెంట్ స్కీమ్ ద్వారా ఇది పథకమే మాత్రమే కాదు, ఇది ఒక చట్టం. ఇది పని కల్పి ఉపాధి హామీ ఉపాధి కల్పించాల్సిన ఆవశ్యకతను ప్రభుత్వాలు తెలియజేస్తున్నాయి. ఖచ్చితంగా ప్రతి ఆర్థిక సంవత్సరంలో వయోజనులకు వంద రోజులు ఖచ్చితంగా పని కల్పించాలన్న విధానంతో కేంద్ర ప్రభుత్వం ఈ చట్టాన్ని తీసుకొచ్చింది. ఈ చట్టంలో ఎవరైనా సరే నేను మన పార్టీలకు అతీతంగా ఎవరికైనా దీనిలో ఉపాధి హామీలో ఉండాలనుకునే వాళ్ళకి మన జన సైనికులు కానీ ఏ పార్టీ వారైనా సరే వాళ్ళకి ఈ అవకాశాలు కార్డు ద్వారా కల్పించి, పంచాయతీల్లో కార్డు ద్వారా కల్పించి ఉపాధి హామీ పథకాల్లో పాల్గొనే విధంగా అవకాశాలు కల్పించమని అందరిని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే ఇలా చేయటం వల్ల పంచాయతీ పరిపాలన మన దగ్గరే ఉంటుంది. మనము ప్రతి వ్యక్తిని చూస్తాము. మన గ్రామీణ అభివృద్ధికి పార్టీలతో సంబంధం లేకుండా అభివృద్ధి జరుగుతుంటే మన నీటి కాలువ, మన మురికి కాలువ, మన ఆరోగ్య ప్రాథమిక ఆరోగ్యం, మన పనులన్నీ మనకు ముందు కన మన మంచి తీరు మన ముందు కనబడుతుంటే ఈ ఇలాంటి అభివృద్ధిని చూస్తే మనకి ఎక్కడో ప్రభుత్వాలు అవసరం లేదు, స్థానిక ప్రభుత్వాలతోటే మనం పనులు చేసుకున్న విధానం ఈ గ్రామీణ స్వరాజ్యానికి మనము గ్రామీణ స్వపరిపాలనకి, గ్రామీణ స్వయం ప్రతిపత్తికి మనం చాలా దగ్గరగా నిలబడతాము. ఈ కార్యక్రమంలో గ్రామ గ్రామీణ ప్రజలు గ్రామ సభల ద్వారా ప్రశ్నించి మంచి పరిపాలనకు పంచాయతీని పారదర్శకంగా నిలపడానికి మీరందరూ సహాయకారుగా నిలబడతారని గ్రామ ప్రజలందరినీ కోరడమైనది. జై జనసేన.